శ్రీమాత్రే నమః. రామలింగేశ్వర స్వామినే నమో నమః. మనకి రేపు అనగా ఆదివారం భాద్రపద శుద్ధ పౌర్ణమి నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం సంభవిస్తుంది. స్పర్శాకాలము రాత్రిపూట తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషములకు, విడుపు కాలము రాత్రిపూట ఒంటి గంట ఇరవై ఏడు నిమిషములకు. మొత్తంగా కలిపితే గ్రహణం యొక్క సమయకాలము మూడు గంటల ముప్పై నిమిషములు. ఈ సమయంలో జపాదులు చేసుకుంటే వెయ్యి రెట్లు ఫలితం వస్తున్నది అని మనకి శాస్త్రం చెబుతుంది. అదే విధముగా గ్రహణ సమయము విడుపు యొక్క సమయములో దానాదులు చేస్తే అదే వెయ్యి రెట్లు ఫలితం వస్తుంది అని మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. స్పర్శ స్నానము, విడుపు స్నానము మనకి ఎంతో ముఖ్యము, ఆరోగ్యకరము, శ్రేయస్కరము అని మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ గ్రహణాల వల్ల ఏ ఏ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయో చూద్దాము. కుంభ, మీన, వృశ్చిక, కర్కాటకాలకు అధమ ఫలితాలు. ఎందుకు అనగా పూర్వాభాద్ర నక్షత్రంలో సంభవిస్తుంది కాబట్టి పూర్వాభాద్ర నక్షత్రంలో ఉన్నటువంటి మూడు పాదాలు కుంభరాశిలో ఉన్నాయి, ఒక పాదము మీనరాశిలో ఉన్నది. అందుకుని కుంభరాశి వారికి ఎక్కువగా దోషము ఇక్కడ కనిపిస్తున్నది. ఒక పాదము మీనరాశిలో ఉన్నది కాబట్టి మీనరాశి వారికి కూడా అక్కడి నుంచి దృష్టి వృశ్చిక కర్కాటకాల మీద కూడా పడుతుంది. అనగా తొమ్మిది ఐదు రాశుల వారికి కూడా పడుతుంది. ఈ రాశుల వారు అధమ ఫలితాలు యథాశక్తిగా గ్రహణ శాంతి చేసుకోవాలి. గ్రహణ శాంతి అనగా జప, హోమ, దాన, తర్పణ, అభిషేకములు. హీనాతిహీనంగా ఇవన్నీ చేసుకోకపోయినా దానం చేసుకుని రుద్రాభిషేకం చేసుకుంటే దోషములు తొలగుతాయి. గ్రహణ శాంతి యొక్క ఫలితం వస్తున్నది అన అనటంలో ఎటువంటి సందేహము లేదు. మిథున, సింహ, తుల, మకర రాశుల వారికి మధ్యమ ఫలితాలు వస్తాయి. మేష, వృషభ, కన్య, ధను రాశుల వారికి శుభ ఫలితములు వస్తాయి. ఈ గ్రహణ శాంతి అని అన్నాము. ఆ గ్రహణ శాంతిలో దానాలు ఏమేమి ఇవ్వాలయ్యో అంటే బియ్యము ఒక కేజీంపావు, మినప్పప్పు ఒక కేజీంపావు, వెండి చంద్రబింబము, సర్పబింబము వెండివి ఇవ్వాలి. ఇచ్చి కంచు లేదా ఇత్తడి పళ్ళెములు యథాశక్తిగా తీసుకుని ఆవు నెయ్యి రెండు విస్తరులు, పండు, తాంబూలము బ్రాహ్మణుడికి యథాశక్తిగా దక్షిణ ఇచ్చి నమస్కారం చేసుకున్నంత మాత్రము చేతనే మీకు ఆ గ్రహణము యొక్క తద్దోషము తొలగిపోతుంది అని మనకి శాస్త్రాలు వేదాలు చెప్పబడుతూ ఉన్నాయి. అదే విధముగా ఈ గ్రహణ సమయములో నదీ తీరాల్లో ఉన్నటువంటి క్షేత్రాల్ని సందర్శించిన, అక్కడ స్నానాదులు చేసి జపాదులు చేసిన ఎంతో అత్యంత పుణ్యప్రదాయకమైన మహా వరము దొరుకుతుంది అనటంలో ఎటువంటి సందేహము లేదు. కృష్ణా నదీ తీరములో ఎవరైతే అర్చ జపాదులు స్నానాదులు చేసి జపాదులు చేస్తారో గ్రహణ సమయంలో వాళ్ళందరినీ దేవతలు ఋషులు వచ్చి దీవిస్తారట. అందుకని మనకి కృష్ణా నదీ తీరములో అత్యంత పుణ్యక్షేత్రం ఉన్నది. ఆ పుణ్యక్షేత్రము పేరు ఉభయరామలింగేశ్వర స్వామి క్షేత్రమది చిలుమూరు. ఇక్కడ సైకతలింగము, సీతారాముల వారు కలిసి ఇరువురు కలిసి ఆ లింగాన్ని ప్రతిష్ఠించారు. ఆ హనుమంతుని యొక్క అనుగ్రహంతో ఆ లింగానికి బ్రహ్మసూత్రం కూడా కలిగి ఉన్నది. బ్రహ్మసూత్రము అనగా ఆద్యంతాలు లేనటువంటి లింగము అని అర్థము. అటువంటి లింగాన్ని మనం దర్శించిన, ఆ లింగానికి అభిషేకం చేసుకున్న మనకి దోషాలు తొలగుతాయి అనటంలో ఎటువంటి సందేహము లేదు. అదే విధముగా అక్కడ నవగ్రహాలని సాక్షాత్తు కంచి పరమాచార్య స్వామి చంద్రశేఖర సరస్వతి స్వామి వారు మనకి అక్కడ ప్రతిష్ఠించి ఉన్నారు. ఆ నవగ్రహాలకి అభిషేకం చేసుకుని ప్రదక్షిణాలు చేసిన మనకి దోషాలు తొలగుతాయి. ఆ నవగ్రహాల యొక్క దోషాలు తొలగి ఈ గ్రహణ శాంతి దోషము తొలగుతుంది. అదే విధముగా అక్కడ ఎంతోమంది శృంగేరి జగద్గురువుల యొక్క అనుగ్రహంతో అక్కడ రాహుకేతుల యొక్క దేవాలయం ఈ మధ్యనే కట్టారు, ప్రతిష్ఠించారు. ఎంతో మందికి శుభాలు కలిగినాయి. అటు ఇటువంటి గ్రహణ సమయములలో ఆ రాహుకేతువులిద్దరిని దర్శించి గ్రహణ అనంతరము ఆ రాహుకేతువులకి ఇద్దరికీ అభిషేకం చేసుకుని ఆ ప్రదక్షిణాలు చేసిన మనకి అత్యంత ఫలితం వస్తుంది అనటంలో ఎటువంటి సందేహము లేదు. అదేవిధముగా కృష్ణా నదీ తీరములో ఆ రాముల వారు సీత అమ్మవారు కలిసి ఇరువురు కలిసి ప్రతిష్ఠించిన లింగం అది. ఆ లింగాన్ని దర్శించిన, అభిషేకించిన, అర్చించిన ఎంతో పరమ పవిత్రమైన పుణ్యము మనకి లభిస్తుంది. కావున అందరూ ఈ దేవాలయం దగ్గరికి వెళ్ళి అవకాశం ఉన్నవారు చక్కగా చేసుకోండి. ఆ దేవతల యొక్క, ఋషుల యొక్క అనుగ్రహాన్ని పొందుతారని, పొందగలరని ఆశిస్తున్నాము. శ్రీమాత్రే నమః.